నిలబెట్టయ్యా. నాలో ఈ లోకములో ఉన్నటువంటి మలినము నాలో ఉండకూడదయ్యా.
ఉండకూడదయ్యా.
నీవు పరిశుద్ధుడవు కాబట్టి నేను కూడా పరిశుద్ధత కలిగిన బిడ్డగా నీ ఎదుట నిలబడాలి ప్రభువా.
పరిశుద్ధుడవు కాబట్టి కలిగిన బిడ్డగా నిలబడాలి ప్రభువా.
నా పైకి నీ రక్త ప్రోక్షణను తీసుకురా ప్రభువా అంటూ
ప్రభువా.
ప్రియబిడ్డాని పరిపూర్ణత కలిగిన బిడ్డగా నిలబడగలిగిన రీతిగా నీ ప్రార్థన ప్రభు వైపు నీవు చూస్తూ నీ ప్రార్థన ఉంచబడాలి బిడ్డ.
కలిగిన బిడ్డగా కలిగిన రీతిగా ప్రార్థన నీవు చూస్తూ ఉంచబడాలి.
కాబట్టి ఈ సమయంలో నీ నోరు తెరుస్తూ, నీ పెదవులను తెరుస్తూ, నీ హృదయాన్ని తెరుస్తూ ప్రభుని ఘనపరచగలిగిన బిడ్డగా నీవు నిలబడము.
నీ నోరు తెరుస్తూ, పెదవులను తెరుస్తూ, హృదయాన్ని తెరుస్తూ బిడ్డగా నీవు నిలబడు.
నువ్వు మౌనముగా నిలబడితే ఏ ఆశీర్వాదము కూడా పొందుకోలేవు ప్రియ కుమారుడ కుమార్తె.
మౌనముగా నిలబడితే
యేసయ్యా, నాలోనికి నువ్వు రా తండ్రి,
నాలోనికి నీవు రా,
నాతో మాట్లాడయ్యా, నన్ను నీ ఆత్మచేత నింపయ్యా.
నాతో మాట్లాడు, నీ ఆత్మ చేత నింపయ్యా.
నాలో అధైర్యం ఉండకూడదయ్యా, నాలో ధైర్యం ఉంచబడాలి.
ధైర్యం ఉండకూడదయ్యా, నాలో ధైర్యం ఉంచబడాలి.
దేవా, నిన్ను మహిమపరచగలిగిన కుమారునిగా కుమార్తెగా నేను ఉండాలి ప్రభువా.
ఉండాలి ప్రభువా.
ఇదిగో నీ దర్శనము కొరకు వేచి ఉన్నానయ్యా.
ఇదిగో వేచి ఉన్నానయ్యా, కృపచూపు రాజా,
కృపచూపు రాజా, సహాయము దయచేయి రాజా అంటూ ప్రియ కుమారుడ కుమార్తె, పరిపూర్ణత కలుగుతూ నీవు నిలబడుము, సమర్పణ కలుగుతూ నీవు నిలబడుము.
దయచేయి రాజా. కుమారుడ కుమార్తె, నీవు నిలబడు, నీవు నిలబడు.
దేవుని నుండి వచ్చుచున్న ఆశీర్వాదము నీవు నిశ్చయముగా నీవు చూస్తావు బిడ్డ.
దేవుని నుండి వచ్చుచున్న నీవు చూస్తావు బిడ్డ.
నీవు అయోగ్యకరముగా నిలబడితే ఈ సమయం వ్యర్థముగా ఆచరిస్తున్నావు తప్ప ఆశీర్వాదం పొందుకొనుటకు నీవు వేగిరపడుటలేదు బిడ్డ.
నిలబడితే ఆచరిస్తున్నావు తప్ప పొందుకొనుటకు పడుటలేదు బిడ్డ.
ఈ సమయంలో ఆశీర్వాదం పొందుకొనుటకే నీవు ఆశపడాలి, ఎదురు చూడాలి, వేగిరపడాలి.
పొందుకొనుటకే ఆశపడాలి, ఎదురు చూడాలి, వేగిరపడాలి.
నీ జీవితములో ఇదిగో ఈ సమయము విలువైనది బిడ్డ.
జీవితములో విలువైనది బిడ్డ.
ఈ విలువైన సమయాన్ని వ్యర్థము చేసుకోకు.
వ్యర్థము చేసుకో.
ప్రభు వైపు చూడు విశ్వాసము చేత.
విశ్వాసము చేత
యేసయ్యా, ఈ ఆరాధనలో నిలబడుటకు ఇటు ధన్యతను, భాగ్యమును, ఆశీర్వాదమును నీవు నాకు దయచేస్తున్నావు ప్రభువా.
నిలబడుటకు భాగ్యము, ఆశీర్వాదమును ప్రభువా.
నీకు నేను ఏమిచ్చి నా రుణమును తీర్చుకొనగలనయ్యా అంటూ ప్రియకుమారుడ కుమార్తె, నీ హృదయాన్ని ప్రభు వైపుకి ఎత్తుకో.
తీర్చుకొనగలనయ్యా. కుమార్తె, వైపుకి ఎత్తుకో.
దేవుడు నీ జీవితంలో కార్యము చేయుటకు ఇష్టపడుతా ఉన్నాడు.
కార్యము చేయటకి ఇష్టపడుతూ
మౌనముగా నీవు నిలబడకూడదు, అయోగ్యకరముగా నీవు నిలబడకూడదు.
నీవు నిలబడకూడదు, నీవు నిలబడకూడదు.
యేసయ్యా, నాలోనికి రా ప్రభు,
నాలోనికి రా.
నన్ను నీ ఆత్మ చేత నింపయ్యా, నీ మహిమ చేత నింపయ్యా.
ఆత్మ చేత నింపయ్యా, మహిమ చేత నింపయ్యా.
నీవే నాకు కావాలి యేసయ్యా, నీవే నాకు కావాలి.
నీవే నాకు కావాలి, నీవే నాకు కావాలి.
నాలో నీ కృప కావాలయ్యా, నాలో నీ కృప కావాలయ్యా.
కృప కావాలి, కృప కావాలయ్యా,
నీ స్వాధీనములో నేను భద్రపరచాలయ్యా.
పరీక్షాలయ్యా.
ఎన్నాళ్ళు ప్రభువా ఇంకా నేను దారి తొలగిపోతూ ఉన్నానేమో, నీ దర్శనము చూడలేకుంటున్నానేమో, నీ స్వరమును వినలేకుంటున్నానేమో, నీ మార్గములో నా అడుగులు పడుతలేవేమో తండ్రి.
ప్రభా, ఉన్నానేమో, లేకుంటున్నానేమో, ఉన్నానేమో, అడుగులేవేమో.
అయ్యా, నీ కృప చూపయ్యా.
కృప
ఏ దినమైనా నాపై నీ కను దృష్టిని ఉంచయ్యా.
క్షమించయ్యా.
ఏ దినమైనా నా పైన నీ హస్తమును చాపు ప్రభు అంటూ
శాప ప్రభు
ప్రిబిడ్డ, ప్రభు వైపు చూడు, విశ్వాసము చూ.
విశ్వాసం
ఈ భూమి మీద ఏది సంపాదించిన వ్యర్థమే బిడ్డ.
వ్యర్థమే బిడ్డ,
ప్రభు ఆత్మను సంపాదించు,
సంపాదించు,
నువ్వు ధన్యత పొందుకుంటావు బిడ్డ.
పొందుకుంటావు బిడ్డ.
నువ్వు ఈ భూమి మీద ధనము సంపాదిస్తే ఒకానొక దినమున అంతరించిపోతుంది.
సంపాదిస్తే అంతరించిపోతుంది.
ఈ భూమి మీద బంగారము సంపాదిస్తే ఒకానొక దినమున అక్కరకు రాకుండా పోతుందేమో.
సంపాదిస్తే రాకుండా పోతుంది.
ఈ భూమి మీద నీవు బలమును సంపాదిస్తే ఒకానొక దినమున ఆదుకునే వాడు ఎవరు లేకుండా పోతారేమో.
సంపాదిస్తే లేకుండా పోతారు.
బిడ్డ, నీవు నా ప్రభును సంపాదించుకో.
సంపాదించుకో,
నా ప్రభు ఎల్లవేళ నీ మీద నా ఆయన కనుదృష్టి ఉంచబడతావు.
ఉంచబడతావు.
నా ప్రభు మాట్లాడించున్న మాట, తల్లి అయిన మరిచునేమో కానీ నేను నిన్ను మరువని బిడ్డ.
పరీక్షణ మాట పరీక్షనేమో కానీ మరవని బిడ్డ.
ఇదిగో నా అరచేతిలో నిన్ను చెక్కుకొని ఉన్నాను.
ఇదిగో కొని ఉన్నాను,
ముదిమి వచ్చు వరకు కూడా నా చంకనెత్తుకొని ఉంచున్నాను.
వరకు కూడా ఎత్తుకొని ఉంచున్నాను.
నా ప్రభు నీకు కావలసిన బలము కలిగిన మాట ఇదిగో మాట్లాడబడతా ఉంటున్నగా నీవు ఇంకా ఈ లోకం వైపు ఆధారము చేసుకోకు బిడ్డ,
కలిగిన మాట చేసుకోకు బిడ్డ.
యేసయ్యా, నా జీవితంలో నీవే నాకు ఆధారమయ్యా, నాకెవ్వరు వద్దయ్యా, ఎవరు వద్దయ్యా.
ఆధారమయ్యా.
ఎవరిని ప్రేమించినా ఒకానొక సమయంలో నన్ను విడిచి వెళతారేమో,
సమయంలో వెళతారేమో,
ఈ లోక స్థితిని బట్టి నిందిస్తారేమో, ఈ లోక స్థితిని బట్టి వారి ప్రేమ చల్లార్చబడుతుందేమో
ఇస్తారేమో, చల్లార్చబడుతుందేమో.
యేసయ్యా, నీలో నేనుంటే
నీలో నేను
నీ ప్రేమ చల్లార్చబడదయ్యా.
చల్లార్చబడదయ్యా.
అయ్యా, నీ బలము ఒరిగిపోదయ్యా,
పోదయ్యా.
నేను నీ స్వాధీనములో ఉండాలి ప్రభువా.
ఉండాలి ప్రభువా.
ఈ లోకములో ఏది ఆశ్రయించినా వ్యర్థమే రాజా.
రాజా ఆశ్రయిస్తే బలవంతుడను.
నిన్ను ఆశ్రయిస్తే నేను బలవంతుడను, నిన్ను ఆశ్రయిస్తే నేను ధైర్యవంతుడను, నిన్ను ఆశ్రయిస్తే నిత్య జీవానికి వారసుడవుతాను ప్రభు అంటూ ప్రియబిడ్డ మొరపెట్టుము, కన్నీరు కార్చుము బిడ్డ, బ్రతికిన కాలములో చక్కగా కుమారుడా కుమార్తె ఇంకా కాలయాపన చేస్తా ఉంటున్నావేమో,
ఆశ్రయిస్తే ప్రభు కార్చుము బిడ్డ. కాలములో కుమార్తె పని చేస్తా ఉంటున్నావేమో,
ఇంకా ఈ లోక స్థితిని బట్టి ఆధారపడుతూ జీవిస్తూ ఉన్నావేమో, ఇంకా ఈ లోకాన్ని బట్టి నమ్మకము కలుగుతూ ఉన్నావేమో
ఉన్నావేమో, ఉన్నావేమో.
బిడ్డ, నా ప్రభు ఈ ఆరాధనలో నీతో మాట్లాడుచు
మాట్లాడుచు
ఈ లోకములో ఉన్న ప్రేమలన్నీ వ్యర్థమే,
ప్రేమలన్నీ వ్యర్థమే,
ఈ లోకములో ఉన్న బంధములన్నీ వ్యర్థమే,
వ్యర్థమే.
ఈ లోకములో ఉన్న ప్రతి స్థితి కూడా వ్యర్థమే బిడ్డ,
వ్యర్థమే బిడ్డ.
ప్రభు వైపు చూడు, ప్రభు వైపు చూడు. నా ప్రభు ప్రేమతో రెండు హస్తములతో చాపబడుతూ, ఇదిగో బిడ్డ నా కౌగిట్లోనికి వచ్చేయి, నా కౌగిటిలోనే నీకు రక్షణ ఉన్నది, నా కౌగిటిలోనే బలం ఉన్నది, నా కౌగిటిలోనే ధైర్యం ఉన్నది, నా కౌగిటిలోనే సాతాను ఎదిరించగలిగిన శక్తి ఉన్నది, శక్తి ఉన్నది.
ప్రేమతో
ఇదిగో బిడ్డ వచ్చి, బిడ్డ వచ్చి, ఇదిగో బిడ్డ వచ్చి అంటూ నా ప్రభు పిలుస్తూ ఉన్నాడు బిడ్డ, ప్రభు ఎదుటికి వచ్చి,
ఉన్నాడు బిడ్డ. ఎదుటికొచ్చి
పరిపూర్ణత పరిపూర్ణత కలిగిన బిడ్డగా నా ప్రభులోనికి వచ్చి,
ప్రభులోనికి వచ్చి
నా ప్రభు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఈ లోక ప్రేమలను ఆధారం చేసుకుని ఉన్నావేమో, ఈ లోక ధనాన్ని ఆధారం చేసుకుని ఉన్నావేమో, ఈ లోక బంధములను ఆధారం చేసుకుని ఉన్నావేమో, ఈ లోకములో ఉన్న బంగారమును ఆధారం చేసుకుని ఉన్నావేమో, ఇవన్నీ వ్యర్థమే బిడ్డ. నీ హృదయాన్ని నా ప్రభుకివ్వము, నా ప్రభు నీకు ఆధారమై ఉంటున్నగా
చిన్నగా
ఈ భూమి మీద నిన్ను కాపాడువాడు ఆయనే, నిన్ను నిత్య జీవానికి చేర్చువాడు ఆయనే.
భూమి మీద ఆయనే ఆయనే.
కాబట్టి ఈ లోకమునికి నీ హృదయాన్ని ఇచ్చావేమో బిడ్డ.
బిడ్డ ఆరాధనలో
ఈ ఆరాధనలో నీ హృదయమును నా ప్రభుకివ్వు. నా ప్రభు తన లేఖనములు మాట్లాడుచున్నాడు.
మాట్లాడుచున్నాడు.
ఇదిగో బిడ్డ, నీ హృదయం అనే తలుపు ఎదుట ఇదిగో నేను తట్టిచ్చు ఉన్నాను, నా స్వరము విను బిడ్డ.
ఇదిగో బిడ్డ, తలుపు ఎదుట ఉన్నాడు. విను బిడ్డ,
ఈ ఆరాధనలో నా స్వరము విను బిడ్డ.
విను బిడ్డ,
నీ హృదయ తలుపులు తెరవు బిడ్డ.
తెరవు బిడ్డ.
నేను నా తండ్రిని నీ హృదయములో ఇదిగో మేము నిలుస్తూ ఉంటున్నాము.
నా తండ్రి హృదయములో నిలుస్తూ ఉంటున్నాను.
ప్రియ బిడ్డ, ప్రియకుమారుడా, నా ప్రభు నిన్ను పిలుస్తూ ఉన్నాడు.
మాట
నా ప్రభుకి సమయాన్ని ఇవ్వు బిడ్డ.
పశ్చాత్తాపము కలిగిన ప్రార్థన ఈ ఆరాధనలు నీవు చేయి బిడ్డ.
నీవు చేయి బిడ్డ.
యేసయ్యా, నా జీవితంలోనికి రాయ్యా,
జీవితంలోనికి రాయ,
అయ్యా నా జీవితంలోనికి రా ప్రభువా,
జీవితంలోనికి రా ప్రభువా.
నీ కృప కావాలి. సమరయ స్త్రీ జీవితంలోనికి నీవచ్చావయ్యా.
జీవితంలోనికి నీవచ్చావు.
లూదియ జీవితములోనికి నీవచ్చావయ్యా.
జీవితంలోనికి నీవచ్చావు.
మరియా జీవితములోనికి నీవచ్చావయ్యా.
జీవితంలోనికి నీవచ్చావయ్యా.
ఇదిగో లాజరు జీవితములోనికి నీవచ్చావయ్యా.
జీవితంలోనికి నీవచ్చావయ్యా.
నా జీవితంలోనికి రా ప్రభువా,
రా ప్రభువా,
నా జీవితంలోనికి రా ప్రభువా అని ఆహ్వానించు ప్రియకుమార కుమార్తె.
రా ప్రభువా అని కుమార్తె
నా ప్రభు నీ జీవితంలోనికి వస్తే నీ జీవితము ధన్యకరముగా మార్చబడుతుంది.
జీవితంలోనికి వస్తే మార్చబడుతుంది.
ప్రభు వైపు చూడు, విశ్వాసము చేత, విశ్వాసము చేత ప్రభు వైపు చూడు.
విశ్వాసము చేత చేత ప్రభు వైపు చూడు.
మాట్లాడవా యేసయ్యా, నాతో మాట్లాడవా యేసయ్యా, మాట్లాడవా యేసయ్యా, నాతో మాట్లాడవా యేసయ్యా, మాట్లాడవా యేసయ్యా, నాతో మాట్లాడవా యేసయ్యా. చెప్పు బిడ్డ, యేసయ్యా నాతో మాట్లాడయ్యా, నీ స్వరము నాకు కావాలయ్యా, అయ్యా నీ స్వరము నాకు కావాలయ్యా. నీ స్వరమే బలమిస్తుంది, నీ స్వరమే ధైర్యం ఇస్తుంది, నీ నీ స్వరమే ఆదరణ ఇస్తుందయ్యా. నీ కృప కావాలయ్యా యేసయ్యా, నీ కృప కావాలయ్యా. నీ మహిమ నేను చూడాలి ప్రభువా. ఈ ఆరాధనలో నాతోనే ఉండయ్యా, ఈ ఆరాధనలో నన్ను తట్టు ప్రభువా, ఈ ఆరాధనలో నీ ఆత్మ చేత నన్ను నింపు ప్రభువా. నీ కార్యము నేను చూడాలయ్యా యేసయ్యా, నీ కార్యము నేను చూడాలి యేసయ్యా. నన్ను దర్శించయ్యా, అయ్యా నన్ను దర్శించయ్యా అంటూ నీ బిడ్డ ప్రభు వైపు చూడు. నాతో మాట్లాడవా యేసయ్యా, మాట్లాడవా యేసయ్యా, నాతో మాట్లాడవా యేసయ్యా. నాలో ఏమైనా దోషమున్నదా, నాలో ఏమైనా పాపమున్నదా, నాలో ఏమైనా దోషమున్నదా? నాలో ఏమైనా పాపమున్నదా? చెప్పండి విశ్వాసము చేత. ఏమైనా దోషమున్నదా? నాలో ఏమైనా పాపమున్నదా? పాపము క్షమించి దోషము తొలగించి, పాపము క్షమించి దోషము తొలగించి మాట్లాడవా యేసయ్యా, నాతో మాట్లాడవా యేసయ్యా. ఆశ కలిగిన నిలబడి బిడ్డ, మాట్లాడు యేసయ్యా, నాతో మాట్లాడయ్యా. నీ కృప కావాలి రాజా, నీ మహిమ కావాలయ్యా. నువ్వు మాట్లాడితే అయ్యా ఈ భూమి మీద నాకు ఏది అక్కర్లేదయ్యా. నీ స్వరము మాత్రమే కావాలి రాజా. నీ స్వరమే నన్ను నడిపిస్తుంది, నీ స్వరమే నాకు ధైర్యం ఇస్తుంది, నీ స్వరమే నాకు ఆదరణ ఇస్తుంది, నీ స్వరమే నాకు తోడయ్యా. అయ్యా నీ కృప కావాలి, నీ కృప కావాలయ్యా. ఆఖరుకు నీ స్వరము తోడై ఉన్నది, ఆఖరును బలపరిచింది, ఆఖరును ఆశీర్వదించింది. అట్టి స్వరము ఈ ఆరాధనలో నాకు కావాలి ప్రభు అంటూ బిడ్డా ప్రభు వైపు చూడు. విశ్వాసము చేత, విశ్వాసము చేత ప్రభు వైపు చూడు. అయ్యా ఈ లోకములో ఏది నాకు అక్కర్లేదయ్యా, నీ కృప కావాలి అయ్యా, నీ కృప కావాలి అయ్యా, నీ కృప కావాలి ప్రభువా. నీవే నాకు ఆధారమయ్యా యేసయ్యా, నీవే నాకు ఆధారము. నేను నా కుటుంబ పోషకుడవు నీవు, నా బాధలను తీర్చువాడవు నీవు, నా అప్పులను తీర్చువాడవు నీవు, నా రోగమును పాపువాడవు నీవు. నీవే నాకు కావాలి యేసయ్యా, నీవే నాకు కావాలి ప్రభు అంటూ ప్రేమిన విశ్వాసము కలిగిన బిడ్డగా ఈ ఆరాధనలో నీవు నిలబడము. నా ప్రభు నీ జీవితంలో కార్యము చేయుటకై ఇష్టపడతా ఉన్నాడు. ప్రభు వైపు చూడు, ప్రభు వైపు చూడు. విశ్వాసము చేత, విశ్వాసము చేత ప్రభు వైపు చూడు. మాట్లాడవా యేసయ్యా, నాతో మాట్లాడవా యేసయ్యా, మాట్లాడవా యేసయ్యా, నాతో మాట్లాడవా యేసయ్యా. చెప్పలేని బాధలు ఎన్నో, హృదయము నిండా ఉన్నది దేవా. చెప్పు బిడ్డ, విశ్వాసంతో. చెప్పలేని బాధలు ఎన్నో, హృదయము నిండా ఉన్నది దేవా, నీకు మరుగైనవి ఏవి లేవు నా యేసయ్యా, నీకు మరుగైనవి ఏవి లేవు నా యేసయ్యా. మాట్లాడవా యేసయ్యా, నాతో మాట్లాడవా యేసయ్యా, మాట్లాడవా యేసయ్యా, నాతో మాట్లాడవా యేసయ్యా. నాలో ఏమైనా దోషమున్నదా? నాలో ఏమైనా పాపమున్నదా? చెప్పు బిడ్డ. ఏమైనా దోషమున్నదా? నాలో ఏమైనా పాపమున్నదా? పాపము క్షమించి దోషము తొలగించి, పాపము క్షమించి దోషము తొలగించి మాట్లాడవా యేసయ్యా, నాతో మాట్లాడవా యేసయ్యా, మాట్లాడవా యేసయ్యా, నాతో మాట్లాడవా యేసయ్యా, మాట్లాడవా యేసయ్యా, నాతో మాట్లాడవా యేసయ్యా. తల్లివి నీవే, తండ్రివి నీవే, బంధువు నీవే, స్నేహము నీవే. తల్లివి నీవే, తండ్రివి నీవే, బంధువు నీవే, స్నేహము నీవే. చెప్పు బిడ్డ. తల్లివి నీవే, తండ్రివి నీవే, బంధువు నీవే, స్నేహము నీవే. కరుణించవా యేసయ్యా, నన్ను కాపాడవా యేసయ్యా, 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 కరుణించవా యేసయ్యా. యేసు రాజా, కరుణించయ్యా నీ బిడ్డలని, నీ ఆత్మతో నింపయ్యా, నీ బలముతో నింపయ్యా, నీ కార్యము జరగాలి. యేసు రాజా, యేసు రాజా, యేసు రాజా, నీ ఆత్మ బలము, నీ ఆత్మ బలము, నీ ఆత్మ బలము ఈ బిడ్డల మీదకి దిగివచ్చును గాక, దిగివచ్చును గాక. నీ ఆత్మ ఈ బిడ్డలను ఆవరించబడును గాక, ఆవరించబడును గాక, ఆవరించబడును గాక, ఆవరించబడును గాక. ఎస్ ఎస్ ప్రభు ఆత్మ, ప్రభు ఆత్మ, ఇదిగో ఒంటరి అయిన నీ జీవితంలోనికి, ఆపద నీ జీవితంలోనికి, ధైర్యం లేని నీ జీవితంలోనికి నా ప్రభు ఆత్మ, నా ప్రభు ఆత్మ, నా ప్రభు ఆత్మ ప్రవహించబడుతా ఉంది, ప్రవహించబడుతా ఉంది. ఇదిగో, ఇదిగో, ఇదిగో ఆయన ఆత్మను పొందుకొనగలిగిన బిడ్డగా నువ్వు సిద్ధపడు బిడ్డ. ఈ సమయంలో యేసయ్య, యేసయ్య, నాలోనికి రా ప్రభువా, నాలోనికి రా ప్రభువా, నన్ను నీ మహిమ చేత నింపు, నీ మహిమ చేత నింపు, నీ మహిమ చేత నింపు. ఇదిగో, ఇదిగో, ఇదిగో ప్రభు వైపు చూడు, ప్రభు వైపు చూడు. అద్భుతమైనటువంటి కార్యం, అద్భుతమైనటువంటి కార్యం కలిగించుకున్నాడు, పొందుకొని కలిగించుకున్నాడు. ఆయన కాపాడుతున్నాడు. అయ్యా, నన్ను కరుణించవా యేసయ్యా, నన్ను కాపాడవా యేసయ్యా, కరుణించవా యేసయ్యా, నన్ను కాపాడవా యేసయ్యా, కరుణించవా యేసయ్యా, నన్ను కాపాడవా యేసయ్యా, కరుణించవా యేసయ్యా, నన్ను కాపాడవా యేసయ్యా.
కరుణించవా యేసయ్యా, నన్ను కాపాడవా యేసయ్యా, మాట్లాడవా యేసయ్యా, నాతో మాట్లాడవా యేసయ్యా. చెప్తావా బిడ్డ? మాట్లాడవా యేసయ్యా, నాతో మాట్లాడవా యేసయ్యా. నాలో ఏమైనా దోషమున్నదా? నాలో ఏమైనా పాపమున్నదా? నాలో ఏమైనా దోషమున్నదా? నాలో ఏమైనా పాపమున్నదా? దోషము తొలగించి, పాపము తొలగించి, దోషము తొలగించి, పాపము క్షమించి మాట్లాడవా యేసయ్యా, నాతో మాట్లాడవా యేసయ్యా, మాట్లాడవా యేసయ్యా, నాతో మాట్లాడవా యేసయ్యా. రాజా, నీకు స్తోత్రాలయ్యా. నువ్వు మాట్లాడగలిగిన గొప్ప దేవుడవయ్యా. ఇదిగో మా జీవితంలో పాపం ఏలుబడిగా ఉన్నదేమో, దోషము ఏలుబడిగా ఉన్నదేమో. ఇదిగో మాకును నీకును మా పాపములు అడ్డుగా ఉన్నవేమో తండ్రి, వాటినన్నిటిని కూడా తొలగింపు చేస్తూ రాజా మాతో నీవు మాట్లాడాలి.
నువ్వు మాట్లాడితే మాకు ధైర్యమయ్యా, నువ్వు మాట్లాడితే మాకు బలమయ్యా, నువ్వు మాట్లాడితే మాకు ఆదరణ లభిస్తుందయ్యా. యేసయ్యా మమ్మల్ని విడవకయ్యా, యేసయ్యా మమ్మల్ని విడవకు ప్రభువా. ఈ లోకంలో ఉన్న ప్రేమలు, ఈ లోకంలో ఉన్న బంధాలు, ఈ లోకంలో ఉన్న ప్రతిదీ కూడా వ్యర్థములే ఒకానొక దినములో తండ్రి అవన్నీ విభేదాలను బట్టి విడిచిపోతా ఉన్నావేమో, నీవు మాత్రము మమ్మల్ని విడవని దేవుడు రాసా. నీ కృప కావాలి రాసా, నీ ఆశీర్వాదము కావాలి రాసా, కావాలి రాసా. నీవే మాకు ఆధారమయ్యా, నీవే మాకు ఆధారము తండ్రి. నీ ప్రేమ మాకు కావాలి, నీ స్వరము మాకు కావాలి. నీ స్వరము ద్వారా మేము ఆదరింపబడతాం, నీ స్వరము ద్వారా మేము ధైర్యపరచబడతాం, నీ స్వరము ద్వారా మేము సంతోషిస్తామయ్యా. యేసయ్యా మీ స్నేహం మాకు కావాలయ్యా, నీ కృప అనుగ్రహించయ్యా. ఈ భూమి మీద ఉన్న కొన్ని పరిస్థితులు బట్టి మేము అధైర్యపడుతూ ఉన్నామేమో, భయము చెందుతూ ఉన్నామేమో, భీతి చెందుచు ఉన్నామేమో. అలాంటి మాకు నీ స్వరము బలాన్నిస్తుందయ్యా, నీ స్వరము ధైర్యం ఇస్తుందయ్యా, నీ స్వరము భరోసాను కలుగజేస్తుంది, నీ స్వరము తండ్రి మాకు ఆదరణ కలుగజేస్తుంది. అట్టి స్వరము ద్వారా మమ్మల్ని తండ్రి నీలో ఐక్యపరుచుకోరాసా. ఇంకా నీ బిడ్డలు తండ్రి నీ స్వరమును వినలేని బిడ్డలుగా నిలబడుతూ ఉన్నారయ్యా, నీ స్వరమును పొందుకొనలేని బిడ్డలుగా ఉంచబడుతా ఉన్నారయ్యా. నీ స్వరములో ఉన్న మాధుర్యము నీ బిడ్డలు ఇంకా పొందుకొనలేకపోతూ ఉన్నారయ్యా. నీ కృప దయచేయి తండ్రి, వారిపై నీ కనికరం ఇచ్చండి అయ్యా, నీ కార్యము జరిగించండి అయ్యా. నీ బిడ్డల్ని క్షేమము చేత నింపండి, నీ ఆశీర్వాదముల చేత నింపండి. ప్రతి బిడ్డను కూడా నీ ఆత్మ చేత నింపుతూ ప్రభువా, నీ ఆత్మ బలముతో నింపుతూ మీ కార్యము జరిగించండి అయ్యా. ప్రతి కుమారుడు కుమార్తె నీ మీద ఆధారపడాలి ప్రభువా. నిన్ను ఆధారము చేసుకొని జీవించగలిగిన ధన్యతని, యోగ్యతను ప్రభువా ఈ జీవితంలో పొందుకునే రీతిగా ఇదిగో ఈ ఆరాధనలో నిలబడిన ప్రతి కుమారుని కుమార్తెను తండ్రి మీరు దర్శించమని ఇక్కడ ప్రార్థిస్తూ ఉన్నాను. ఏ కుమారుడు ఏ కుమార్తె వ్యర్థమైన జీవితములో, వ్యర్థమైన ప్రేమలో, వ్యర్థమైన బంధములో ఇరుక్కుని పోకూడదు ప్రభువా. నీలోనికి ఐక్యపరచబడాలి ప్రభువా. నీ స్వభావము వీరిలోనికి రాబడాలి ప్రభువా. అట్టి రీతిగా నీ కార్యము జరిగించయ్యా. ఇదిగో ఇదిగో నీ దాసుని ఎదుట నిలబడిన ఈ బిడ్డలందరినీ కూడా వీరి జీవితాలను నీకు సమర్పణగా చేస్తూ ఉన్నానయ్యా. ఏ బిడ్డ ఏ కుమారుడు తండ్రి ఆశ కలుగుతూ నీ ఎదుట నిలబడుతూ, దేవా ఈ దినము నాతో మాట్లాడు ప్రభువా. ఇదిగో నా కుటుంబ సమస్యలు, ఇదిగో నా భారము, ఇదిగో నా పరిస్థితి, ఇది ప్రభువా అని నీ ఎదుట మొరపెట్టారు ప్రభువా. ఆ మొరను ఆలకించిన వాడవు నీవు రాజా. ఆ బిడ్డల్ని మహిమ చేత నింపండి, నీ ధైర్యము చేత నింపండి, నీ ఆశీర్వాద ఫలముల చేత నింపుతూ నీ సాక్షులను తండ్రి ఈ బిడ్డల్ని నిలబెట్టుకున్నామని కూడా ప్రార్థిస్తూ ఉన్నాను.
నింపుతూ
అట్టి కార్యము తండ్రి ఈ బిడ్డల ఎడలా మీరు జరిగించి మీరే మహిమ పొందమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.